గౌరవనీయులు అన్నగారు, ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు క్షేమ శ్రీన గారు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మాట్లాడు. అనిల్.
ఈ రోజు ప్రతిజ్ఞా దివస్ ను నిర్వహించాము.
జగనన్న మాట్లాడతారా?
దీనికి ఈ రోజు నిర్వహించుకోవడానికి కారణం మార్చి పదిలో రెండు వేల పదకొండులో జరిగినటువంటి ఈ మిలియన్ మార్చి స్ఫూర్తిగా తీసుకొని దీన్ని నిర్వహించడం జరిగింది.
ఆ, ఇటు.
ఈ రోజు ఉద్యమకారులకు ఉద్యమాలు చేయడం వెన్నతో పెట్టిన విద్య. నిజానికి ప్రభుత్వాలు గుర్తించాలి, ఉద్యమకారులను గుర్తించి వాళ్ళు ఇస్తా అన్నటువంటి హామీలను నెరవేర్చాలి ఖచ్చితంగా. లేని ఎడల ఉద్యమకారులు ఏం చేస్తారో వాళ్ళకి తెలుసు, ఈ గవర్నమెంట్ తెలుసు, గత గవర్నమెంట్ కూడా తెలుసు. గత గవర్నమెంట్ ఉద్యమకారులను విడ- విడమర్చినందుకు ఏం జరిగిందో కూడా వాళ్ళకి తెలుసు. లేని ఎడల ఉద్యమకారులు మరి వాళ్లకు అన్ని విధాలుగా తెలుసు. ఇది బాష్పవాయువులో తట్టుకోవడము, రబ్బర్ బుల్లెట్లకు తట్టుకోవడము, లాఠీ దెబ్బలకు అన్నిటికీ తట్టుకొని వచ్చిన వాళ్ళే ఉద్యమకారులు. కాబట్టి ఈ ప్రభుత్వం గుర్తించి మాకు కొన్ని ఆశలు పెట్టింది, వాటిని కూడా నెరవేర్చితే మాకు సంతోషంగా ఉంటుందని, మేము మా విజయాలు కూడా మేము సాధించినట్టు అవుతుందని, మా కోరికలు కూడా నెరవేర్చినట్టు అవుతుందని ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. కాబట్టి ఇంతటితో నా ఉపన్యాసం.